అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. తెలుగు జాతి గురించి ప్రపంచ వ్యాప్తంగా విఖ్యాతి చేయించిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేష నందమూరి తారక రామారావు గారి తనయుడు, Basavatarakam Cancer Hospital and Research Centre chairman, Hindupuram hat-trick MLA Nandamuri Balakrishna గారికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం, పద్మభూషణ్ ప్రకటించడం ఎంతో సంతోషకరమైన విషయం. ఆయన రాజకీయంగా ఇంకా పరంగా, సినీ పరంగా ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు అందుకోవాలని, ఇంకా ఎన్నో అవార్డులు గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన 50 ఇయర్స్ సినీ ఇండస్ట్రీలో 50 ఇయర్స్ పూర్తి చేసుకున్న ఈ సందర్భంలో, వరుస విజయాలు సాధిస్తున్న ఈ సందర్భంలో ఆయనకి ఈరోజు ఈ అవార్డు రావటం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా ఆయనకి అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వము ఆయనకి ఇంకా అంటే తారక రామారావు గారికి భారత్ రత్న కూడా సిఫారసు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని కోరుకుంటున్నాను. ఇటువంటి సందర్భంలో అందరూ ఆయనకి నేను మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాము. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై బాలయ్య.
ఈరోజు మా బాలయ్య బాబు ముందుగా వచ్చినప్పుడు బాలయ్య బాబు పండుగ ఇది. ఈ బాలయ్య బాబు పండుగలో కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు దక్కించుకున్న మా నేత మా బాలయ్య బాబు ఒక నటుడే కాదు, హిందూపురం త్రీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా, ఒక బసవతారకం క్యాన్సర్ మెమోరియల్ ట్రస్ట్ చైర్మన్ గా ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ బాలయ్య పండుగకి ఒకటి మా సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇదే పండక్కి మేము అభిమానించే నేత కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నుడా చైర్మన్ అయ్యారు. అన్ని శుభ శకునాలే, ఇంతకంటే మంచి తరుణం కాదు. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
76వ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా ఆయన చేసిన సినిమాల్లో ఒక మంచి మెసేజ్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఆయనకి ఈ పద్మ విభూషణ్ ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు ప్రతి ఒక్కరు కూడా బాలకృష్ణ ఇంకా మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, అలాగే మంచి మంచి సినిమాలు, మెసేజ్ ఉండే సినిమాలు, అంటే ప్రజలకి మెచ్చే సినిమాలు, మంచి మెసేజ్ ఉండే సినిమాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు బాలకృష్ణకి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Desai Eye Care, doctor Sanjeev Kumar Desai, cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈఆర్ఈసిపి నందు 13,000కు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి. Desai Eye Care, clock tower దగ్గర, VRC centre, Nellore. Phone number 9100208048.